Welcome to SBS farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఫీల్డ్ వచ్చేసి ఊరి పేరు వచ్చేసి కేశవాపురం అండి, పెండిపోల దగ్గర. నందిని క్రాప్ కేర్ వాళ్ళది జెస్సీ వెరైటీ. ఎలా ఉందో చూడండి, కాయ చూడండి ఎలా ఉంది, మస్తు గ్రీన్గా ఉంది, చాలా బాగా వచ్చేదండి. సైజు కూడా మంచిగా ఉంది, బ్రాంచెస్ చాలా బాగా వచ్చాయండి. చాలా నీట్గా ఉందండి తోట కూడా. మేము 15 డేస్ బ్యాక్ చూడడం జరిగింది ఇది. దానికి దీనికి చాలా తేడా వచ్చేదండి. గ్రోతింగ్ అయితే ఆగట్లేదు, చాలా బాగా వస్తుంది. వచ్చే ఎగురు కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. గుబ్బ లాంటిది ఏం లేదండి. చూడండి, ప్రతి ఒక్క చెట్టు కూడా ఎక్సలెంట్గా ఉంది.